ఎస్ఐఆర్ చాలా రాజకీయ పార్టీల అధినేతలకు, రాజకీయ పార్టీలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. తమిళనాడు రాష్ట్రంలో రీసెంట్గా అక్కడ ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ అర్చనా పట్నాయక్ ఎన్ని ఓట్లను తొలగించారో చెప్పారు మీడియా వాళ్ళకి, అలాగే ప్రజలకు కూడా చెప్పారు. మొత్తం 97 లక్షల ఓట్లను సుమారుగా తొలగించినట్టుగా ఆ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ చెప్పారు. ఇప్పుడు మొత్తం తీసేసిన తర్వాత మిగిలిన ఓటర్లు ఎంతమంది అంటే 5,43,76,755 ఓట్లు. తీయక ముందు ఈ ఓట్లను, ఈ 97 లక్షల ఓట్లను తీయకముందు సుమారుగా 6,41,00,000 మంది ఓటర్లు ఉండేవారు. ఇప్పుడు ఎస్ఐఆర్ ప్రాసెస్ పూర్తి అయిపోయిన తర్వాత మిగిలినటువంటి ఓట్లు అవి సుమారుగా 5,43,00,000. ఇందులో ఈ తీసేసినటువంటి వాళ్ళలో సుమారుగా 26,94,000 చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, తీసేశారు. తర్వాత పెర్మనెంట్గా శాశ్వతంగా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయినటువంటి ఓటర్లు సుమారుగా 66,44,000. అలాగే డూప్లికేట్ ఓటర్స్ అంటే ఒకటి కంటే ఎక్కువ చోట్ల, రెండు చోట్ల ఓటు హక్కు ఉన్న వాళ్ళు కూడా సుమారుగా ఒక 3,39,000 మంది ఉన్నారు. వాళ్ళని కూడా తీసేశారు. చనిపోయిన వాళ్ళు, పర్మనెంట్గా వేరే రాష్ట్రాలకు పోయిన వాళ్ళు, అలాగే డూప్లికేట్ ఓటర్లు, వీళ్ళందరినీ లెక్కంతా కూడా ఏరిపారేసిన తర్వాత లెక్క తేలింది ఏంటంటే 97 లక్షలకు పైగా ఓటర్లను తీసేశారనమాట. ప్రక్షాళన జరిగిపోయింది. ఇప్పుడు బహుశా ఏప్రిల్లోనో మేలోనో నెక్స్ట్ ఇయర్ ఎన్నికలు జరగబోతున్నాయి. స్టాలిన్కి ఎందుకో ఆల్రెడీ తన కుర్చీ కదులుతున్నటువంటి ఫీలింగ్ కలుగుతున్నట్టుగా ఉంది. అందుకనే రకరకాల ఆరోపణ ఇప్పుడు చేయొద్దు, హడావిడిగా చేస్తున్నారు ఎన్నికల సంఘం, ఇది 3 నెలలు జరగాలి ఈ ప్రాసెస్. ఇప్పుడు మా తమిళనాడు ప్రజలు చాలామంది అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి వెళ్తారు, జనవరిలో చేయండి అని చెప్పి రకరకాల కుంటి సాకులు చెబుతోంది DMK ప్రభుత్వం, స్టాలిన్ సర్కార్. కానీ అది చట్టబద్ధమైనటువంటి ప్రక్రియ కాబట్టి అదేమీ కుదరదు. అన్ని 12 రాష్ట్రాల్లో చేస్తున్నాం, మీ రాష్ట్రంలో కూడా చేసి తీరాల్సిందని చెప్పి ఈ ప్రాసెస్ రీసెంట్ గానే చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఎన్ని పోయాయి, ఏ ఏ కేటగిరీలో పోయి మొత్తం క్లియర్ కట్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వీటికి తీసేయడం మాత్రమే కాదు, ఎవరికైనా ప్రజలకు అభ్యంతరాలు ఉంటే, లేదు మా ఓటు ఉంది ఎందుకు తీసేశారని అభ్యంతరాలు ఉంటే వాళ్ళకు కూడా సమయం ఇచ్చారు. సుమారుగా డిసెంబర్ 19 నుంచి జనవరి 18 వరకు కూడా మీ దగ్గర ఏమైనా వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉంటే తెచ్చి చూపించండి, తప్పకుండా మళ్ళీ అవి వ్యాలిడ్ అని ప్రూవ్ అయితే తప్పకుండా మీ ఓటుని తిరిగి యాడ్ చేస్తామని చెప్పి ఎన్నికల సంఘం చెబుతోంది. అలాగే కొత్త ఓటర్లు, ఫస్ట్ టైం ఓటర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా జనవరి 1వ తారీఖు లోపల వాళ్ళు ఓటు కూడా నమోదు చేసుకోండి అని చెప్పి ఎన్నికల సంఘం చెబుతోంది. అయితే ఇక్కడ బీజేపీ నుంచి తమిళిసై సౌందరరాజన్ గారు మాట్లాడుతున్నారు ఏంటంటే, చూడండి, ఒక్క చెన్నైలోనే సుమారుగా 14 లక్షల ఓట్లను తొలగించారు ఓన్లీ ఇన్ చెన్నై. అలాగే సీఎం నియోజకవర్గంలో కూడా కొలాతూర్ నియోజకవర్గం, ఈ కొలాతూర్ నియోజకవర్గంలో అత్యధికంగా ఓట్లను తొలగించారంటే చెన్నై డిఎంకేకి ఏ విధంగా కంచుకోటగా ఉందంటే ఇగో ఈ విధంగా ఈ దొంగ ఓట్లు, డూప్లికేట్ ఓట్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి చెన్నైలో DMK రాజ్యం ఎంతకాలం నడిచింది, ఇక మీదట నడవదు. ఎన్నికల సంఘం చాలా అద్భుతంగా పనిచేసిందని చెప్పి బీజేపీ కితాబునిస్తాం. అయితే ఓవరాల్ గా ఈ రోజు వరకు కూడా తమిళనాడులో ప్రాంతీయ పార్టీలదే రాజ్యం. ఎందుకంటే ఏఐఏడిఎంకే సుమారు 34 సంవత్సరాల పాటు పరిపాలించింది, DMK సుమారు 25 సంవత్సరాల పాటు పరిపాలించింది. సో అక్కడ జాతీయ పార్టీలకి అవకాశం తమిళనాడు ప్రజలు ఇవ్వలేదు. సో అక్కడ ప్రాంతీయవాదము లేకపోతే రీజనల్ ఫీలింగ్ ఎంత బలంగా ఉందో అనేది మనకి ఇది అర్థమవుతుంది. రెండు పార్టీలు కలిపి అధికారాన్ని పంచుకున్నాయి. 34 సంవత్సరాలు ఏఐఏడిఎంకే, DMK 25 సంవత్సరాలు. అందులో తమిళ సెంటిమెంట్ చాలా బలంగా ఉంటుంది అక్కడ. కరుణానిధి 5 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు, 18 సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ తర్వాత అతను చనిపోయిన తర్వాత అతని కొడుకు ఇప్పుడున్నటువంటి ఎంకే స్టాలిన్ ముఖ్యమంత్రి అయ్యాడు. జయలలిత గారు సుమారుగా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఏఐఏడిఎంకే. తర్వాత పళనిస్వామి చనిపోయిన తర్వాత, ఆమె చనిపోయిన తర్వాత పళనిస్వామి 4 సంవత్సరాలు పనిచేశారు. రామచంద్రన్ గారు ఎంజీఆర్ చాలా పెద్ద లీడర్ తమిళనాడులో, అతను 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు. అతని భార్య జానకి రామచంద్రన్ కేవలం 1 సంవత్సరం, ఆమె పెద్దగా రాజకీయాల పట్ల ఆసక్తి లేదనుకుంటా బహుశా, ఆమె కేవలం 1 సంవత్సరమే ముఖ్యమంత్రిగా పనిచేశారు. మొత్తం మీద ఓవరాల్ గా తమిళనాడు రాజకీయ ముఖ చిత్రాన్ని చూస్తే ఈ రెండు పార్టీలే అధికారాన్ని పంచుకుంటూ వచ్చాయి. సో ఇప్పుడు ప్రక్షాళన జరుగుతోంది, జరిగిపోయింది. ఇక పూర్తి స్థాయి క్లారిటీ దాదాపుగా 97 లక్షలకు మించి ఇంకా ఎక్కువ పోయేటువంటి అవకాశం లేదు. దాదాపుగా ఇదే ఫైనల్ డ్రాఫ్ట్ కావచ్చు. ఇప్పుడు ప్రజలు, తమిళనాడు ప్రజలు ఏమైనా మార్పును కోరుకుంటున్నారా, లేదంటే బీజేపీకి ఏమైనా ఒక అవకాశం ఇస్తారా అనేటువంటిది ఇప్పుడు చూడాల్సినటువంటి. ప్రజలు మార్పు కోరుకుంటే తప్పకుండా బీజేపీకి అక్కడ గ్రాఫ్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. లేదు ఒకేసారి మార్పు రాకపోయినప్పటికీ గతంలో ఫామ్ చేసినట్టుగా అన్నా DMK అలాగే బీజేపీ ఏకమైతే కనుక తప్పకుండా ఒక షిఫ్ట్ జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎలా ఉంటుందో చూడాలి. వెస్ట్ బెంగాల్లో ఆల్రెడీ మమతా బెనర్జీ కింద మీద పడుతున్నారు, తమ ఎక్కడ ఓటు బ్యాంక్ పోతుందని చాలా గగ్గోలు పెడుతున్నారు. తమిళనాడులో కూడా అదే విధమైనటువంటి, అంటే అంత తీవ్రంగా లేవు, బట్ అదే విధమైనటువంటి ఆరోపణలు ఇది చాలా హడావిడిగా చేస్తున్నారు. ఎస్ఐఆర్ ప్రాసెస్ ఇలా కాదు, కనీసం 3 నెలల సమయం ఇవ్వాలి, చాలా నిదానంగా చేయాలి, ఇప్పుడు చేయకండి, జనవరిలో రండి అని చెప్పి రకరకాల కారణాలు చెప్తూ ఉంది DMK నాయకులు, DMK ప్రభుత్వం. మరి చూడాలి తమిళనాడు ప్రజలు ఈసారి వచ్చే ఎన్నికల్లో ఎలాంటి తీర్పుని ఇవ్వబోతున్నారో, ఏమైనా ఒక భారీ మార్పును ఏమైనా మనం చూడగలుగుతామా, లేదంటే మళ్ళీ ఇదే ద్రవిడవాద రాజకీయాలు, అవే ప్రాంతీయ పార్టీలు మరొకసారి అధికారాన్ని చేజిక్కించుకుంటాయనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి మీకేమనిపిస్తుందో, తమిళనాడులో ఏదైనా మార్పు జరగబోతోందా, ప్రజలు మార్పును కోరుకుంటారా, లేకపోతే ఆ లోకల్ ఆ రీజనల్ పార్టీలకే మరొక ఛాన్స్ ఇస్తారా? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. మనం మరొక వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.